గుర్తుంటది.
కొంతమంది జాతకమే గుర్తుండదు కదా!
అవును.
పుట్టిన టైం కానీ, రోజు కానీ, ఆహ్, కొ- ఇప్పటికీ చాలా మందికి నాది ఏ రాసో తెలీదమ్మా, ఏ నక్షత్రమో తెలీదమ్మా అంటారు.
అవును. అవును. అవును.
అలాంటి వాళ్ళు ఎలాంటి జాతకాన్ని, అంటే ఎలాంటి జ్యోతిష్యాన్ని నమ్మచ్చు?
కాకపోతే జన్మ జాతకం అసలు లేని వాళ్ళకైతే మనం ప్రశ్న తీసుకోవచ్చు. ఒక ప్రశ్న వాళ్ళు ఎప్పుడన్నా జ్యోతిష్యుల దగ్గరకు వచ్చి వాళ్ళకి ఏదన్నా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏదన్నా అడగాలి అని అనుకున్నప్పుడు ఆ టైంకి ప్రశ్న తీసుకుంటే ఆ పర్టిక్యులర్ టైంకి ఆకాశంలో గ్రహగతుల పరిస్థితిని బట్టి, రూలింగ్ ప్లానెట్స్ అంటారనమాట, దాన్ని బట్టి మనం జాతక చక్రం వేసుకొని వాళ్ళకి ఆ వర్క్ అవుతుందా లేదా, లేకపోతే ఇంకేమైనా టైం పడుతుందా, ఎక్కువ టైం పడుతుందా, తక్కువ టైం పడుతుందా, అసలు అవుతుందా అవ్వదా, ఇలాంటివి మనము వాళ్ళకు ఒక విశ్లేషణ చేసుకోవడానికి ఒక పాసిబిలిటీ ఉంటుంది.
ఆహా! ఓహ్!
ప్రశ్నతంత్ర ప్రకారం చెప్పచ్చు అనమాట.
హ్మ్.
ఒకవేళ date of birth, time of birth ఉన్న వాళ్ళకి ఏంటంటే మనం ఈజీగా జన్మ జాతకం వేసేసుకోవచ్చు. చంద్రుడి నక్షత్రం బేస్ చేసుకొని లగ్నం లగ్నం కూడా చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. ఎందుకంటే లగ్నం ఏంటంటే మన ఫిజికల్ బాడీ, మన ఇంటెలిజెన్స్ అనమాట.
హ్మ్.
సో లగ్నంని బట్టి మనకి అది ఫస్ట్ హౌస్.
ఓకే.
మనము పుట్టిన టైంకి రవి ఈస్టర్న్ హొరైజన్లో ఎక్కడైతే రైజ్ అవుతూ ఉంటారో ఆ పర్టిక్యులర్ టైంని మనము బేస్ చేసుకుంటాం.
ఓకే.
లగ్నంకి వచ్చేసరికి ఏంటంటే ప్రతి టూ అండ్ హాఫ్ అవర్స్కి చేంజ్ అవుతూ ఉంటుంది. సో అక్కడ కూడా కొంతమందికి లగ్న సంధిలో పుడుతూ ఉంటారు, వాళ్ళకి టైం కరెక్ట్గా తెలియదు. సో లగ్న సంధిలో పుట్టినప్పుడు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
వాళ్ళు తులా లగ్నంలో పుట్టారా, వృశ్చిక లగ్నంలో పుట్టారా, లేకపోతే కన్యా లగ్నంలో పుట్టారా, సింహ లగ్నంలో పుట్టారా, ఈ కొద్దిగా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. కాబట్టి అప్పుడు మనము బర్త్ టైం రెక్టిఫికేషన్ అని ఇంకొక టెక్నిక్ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ వాళ్ళ కరెక్ట్ టైం మనము వాళ్ళ చార్ట్ నుంచి మనం అనలైజ్ చేయొచ్చు.
ఓకే.